యేసుక్రీస్తు శుభనామమున నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానము బైబిల్ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 15వ అధ్యాయము 6వ వాక్యమును ధ్యానించుకుందాము. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అంటే నీతిమంతుడు అన్యాయముగా సంపాదించడు, నీతిమంతుడు అన్యాయముగా దోచుకొనడు, నీతిగా బ్రతికేవాడు దోపుడు సొమ్ముకు ఆశించడు. నీతిమంతుడు కష్టపడి సంపాదిస్తాడు, కష్టపడి వ్యాపారం చేసుకుంటాడు, కష్టపడి ఉద్యోగాన్ని చేసుకుంటాడు. ఆ కష్టపడినటువంటి సొమ్మును భద్రంగా దాచుకుంటాడు. అది అతనికి దీవెన, ఆశీర్వాదం. నీతిమంతుని యొక్క ఇల్లు గొప్ప ధననిధి అంటే అదే. అక్రమముగా సంపాదించేవాడు దోచుకుంటాడు, దాచుకుంటాడు, కానీ తగిన కాలమందు అది అతని దగ్గర ఉండదు. ఏదో ఒక దినమున ఆ ఆస్తి తరిగిపోతుంది. ఏదో ఒక దినమున ఏదో ఒక రూపంలో అది వెళ్ళిపోతుంది. ఈరోజు నేను అన్యాయం సంపాదిస్తున్నానని అనుకుంటాడు అతడు అన్యాయముగా. అది అతని తృప్తికి ఆ పూటకి తృప్తినిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. కానీ ఒక దినమున రాబోవు దినాలలో దోచుకున్న దానికంటే, సంపాదించిన దోపుడు సొమ్ము కంటే అంతకంటే ఎక్కువే అతడు పోగొట్టుకుంటాడు. రకరకాల రూపాల్లో సొమ్ము అతని దగ్గర ఉండదు, వెళ్ళిపోతూనే ఉంటుంది. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ మాటలు వింటున్నటువంటి నా దేవుని బిడ్డ, అందుకే వాక్యములో అంటున్నాడు కదా, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. ఈ భక్తిహీనుడు ఇష్టానుసారంగా సంపాదించుకుంటాడు, ఇష్టానుసారంగా దోచుకుంటాడు, ఇష్టానుసారంగా దాచుకుంటాడు. దోచుకోవడం, దాచుకోవడం అది ఆయనకు విద్య. ఈ పూటకి, ఈ రోజుకి, ఈ సంవత్సరాలలో అతనికి ఎంతో తృప్తి కలిగిస్తుంది.
కానీ రానున్న దినాలలో, రానున్న తరాలలో అతని కోటలు బీటలు వారతాయి. అతని సొమ్ము దోపుడు పాలవుతుంది. అది అతనికి శ్రమ తెచ్చిపెడుతుంది. సహోదరుడా, సహోదరి, నీవు అన్యాయముగా సంపాదించుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం చేస్తున్నావేమో. నీ కన్నులు, నీ యొక్క పనులు దేవుని కన్నులు చూస్తున్నాయి. అది నీకు శ్రమకు కారణమవుతుందని తెలుసుకో. ఒకరోజు అది నీ దగ్గర ఉండదు అని గ్రహించు. ఏదో ఒక దినమున నువ్వు దాని అంతటికంటే రెండింతలు పోగొట్టుకుంటావు. అది నీ తరము చూడకపోయినా రానున్న తరాలలో నీ సంతానం చూస్తారు. నీ తరములో నువ్వు దాన్ని సంపాదించుకొని ఎంజాయ్ చేస్తావు. కానీ నీ పిల్లలకు నువ్వు నీ సంతానానికి కీడు తెచ్చి పెడుతున్నావన్న సంగతిని మర్చిపోతున్నావు. ఇప్పుడు బాగున్నాములే నువ్వు అనుకుంటావు, కానీ రానున్న దినాలలో నీ సంతానానికి శాపాన్ని కూడబెడుతున్నావు. రానున్న దినాలలో నీ సంతానానికి కీడు తలపెడుతున్నావు. కష్టపడి సంపాదించిన సొమ్మే ఒక్కొక్కసారి తనది కాదే. అన్యాయముగా సంపాదించుకున్న సొమ్ము అది నీది ఎలా అవుతుంది? దాన్ని ఎట్లా తృప్తి పొందుతావు? ఎట్ల నీ సంతానానికి వర్తిస్తుంది? ఏనాడైనా నువ్వు ఆలోచించావా సహోదరుడా? అమ్మా, స్వార్థ బుద్ధితో నువ్వు ఆశించే స్వార్థం కీడుకు కారణం. ప్రతి మనిషికి స్వార్థం ఉంటుంది. స్వార్థం ఉండడము తప్పు కాదు. అన్యాయముగా స్వార్థం కలిగి ఉండడం అంత మంచిది కాదు. ఈ స్వార్థం దేవునికి ఇష్టమైనది కాదు. బ్రతకాలనే ఆశ ప్రతి వారికి ఉంటుంది. సంపాదించాలన్న ఆశ ప్రతి వారికి ఉంటుంది. కానీ నా ప్రియ సహోదరి సహోదరుడా, అది అవినీతితో కూడినదైతే, అన్యాయముతో కూడినదైతే ఏనాడు అది నీ దగ్గర ఉండదని గుర్తుపెట్టుకో. ఈరోజు స్వార్థానికి ఆశపడి దోచుకుంటున్నావు, దాచుకుంటున్నావు. కానీ దేవుని కన్నులు నిన్ను చూస్తున్నాయని ఎరిగి గుర్తించి సరి చేసుకో.
అందుకే భక్తిహీనులకు అంటున్నాడు కదా, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. భక్తిహీనులు సంపాదిస్తున్నారు కదా, వాళ్ళకు వస్తుంది సంపాదన, అన్యాయముగా సంపాదిస్తున్న సంపాదన శ్రమకు కారణము. అంటే ఏదో ఒక రోజు దాని ఫలితము నువ్వు అనుభవిస్తావు, ఆ శిక్షను అనుభవిస్తావు, అది నీ కొరకు ఎదురు చూస్తున్నది. ఈరోజు నువ్వు సంపాదిస్తున్నావు, ఆనందపడుతున్నావు, మురిసిపోతున్నావు, కానీ ఆ శ్రమ నీ కోసం ఎదురు చూస్తూనే ఉన్నది. సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. ఈరోజు నువ్వు సంపాదిస్తున్న ఆస్తి నీతితో కూడినదైతే నీ ఇల్లు గొప్ప ధననిధి. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నది. కీర్తనలో 92వ కీర్తనలో, నీతిమంతుడు ఖర్జూరపు చెట్టు వలె మువ్వ వేయును. నీతిమంతుడు న్యాయముతో సంపాదించేవాడట మెల్లగా పెరుగుతూ ఉంటాడు, ఎదుగుతూ ఉంటాడు. అన్యాయముతో సంపాదించేవాడు త్వర త్వరగా పైకి లెగిస్తాడు. ఒకరోజు ఆ పైకప్పు కూలిపోతుంది. అనగా రానున్న తరాలలో, దినాలలో అవేం అతనికి ఉండవు. అతని సంతానం శాపగ్రస్తమై తిరుగుతుంది. అందుకే నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అని వ్రాయబడింది. నీతితో సంపాదించడం నేర్చుకోవాలి నా ప్రియమైన దేవుని బిడ్డ. నా సహోదరి సహోదరుడా, కష్టపడు, కష్టపడు. నీవు కూలి చేసేవాడవైతే కష్టపడి సంపాదించి దాచుకో, దోచుకోవద్దు. నీవు ఉద్యోగం చేసేవాడవైతే కష్టపడి ఉద్యోగాన్ని చేసుకో, వచ్చిన జీతంతో తృప్తిపడు, ఉన్న దాంట్లో పొదుపు చేసుకుని దాచుకో, నువ్వు దీవించబడతావు. నువ్వు వ్యాపారం చేసేవాడవైతే కష్టపడి శ్రమించు, వ్యాపారం చేసుకో, తగినంత నీకు లాభసాటిగా చూసుకో. అంతేగాని అన్యాయముగా దోచుకొని దాచుకుంటే అది నీకు ఉండదని గుర్తుపెట్టుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఉద్యోగం చేస్తున్న నీవు, వ్యాపారం చేస్తున్న నీవు, వ్యవసాయం చేస్తున్న నీవు, ఏ రంగంలో నీవు ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నీతికి తగ్గట్టుగా ప్రవర్తించడం నువ్వు అలవాటు చేసుకోవాలి. దేవుని కన్నులు మనలను చూస్తున్నాయని, దేవుని కన్నులు మనల్ని చూస్తున్నాయని ఎరిగి గుర్తించి తగ్గట్టుగా నడుచుకోవడం మన జీవితానికి మంచిది. దేవుడు మనకు మంచి నేర్పించడానికి, భ్రష్టత్వముతో నిండినటువంటి మన హృదయాలను సరిచేయడానికి, ఈ అంధకారములో ఉన్నటువంటి మనకు వెలుగును కలిగించడానికే వచ్చాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఈ మాట వింటున్న నీవు నీ ఇల్లు నీతిమంతుల ఇల్లుగా మార్చుకో, నీకు దీవెన కలుగుతుంది. నీ పిల్లలకు నీతిమంతులుగా బ్రతకడం నేర్పించు. నీ కూతుర్లకు, నీ కుమారులకు, నీ సంతానానికి నీతిని బోధించు, నిజాయితీని బోధించు, సత్యాన్ని తెలియపరచు. నీవు దీవించబడతావు. సత్యం ఎన్నడూ నశించదు, దాన్ని ఎవరు ఆర్పలేరు, ఆర్పజాలరు. ఎందుకంటే సత్యము నిప్పు లాంటిది, అది ఒక అగ్ని, దాన్ని ఆపడం ఎవరి తరము కాదు. ఈరోజు నిజాయితీగా నువ్వు కొంత కొద్దిగా సంపాదిస్తున్నావు, సంతోషం, దేవుడు దాన్ని తిరిగి దీవిస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నీతిమంతులు ఖర్జూరపు చెట్టు వలె మువ్వ వేయుదురని. ఖర్జూరపు చెట్టు చాలా నిదానంగా పెరుగుతుంది, చాలా సంవత్సరాల టైం తీసుకుంటుంది. సహోదరుడా, నిన్ను కూడా దేవుడు అలాగే హెచ్చిస్తాడు, నీ సంతానాన్ని దీవిస్తాడు. కలత చెందవద్దు, చింతించవద్దు. నాకున్నది కొంచెమే కదా అని బాధపడవద్దు. ప్రభు రానున్న రోజుల్లో నిన్ను లేవనెత్తబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, వర్ధిల్ల చేయబోతున్నాడు. విశ్వాసాన్ని కలిగి ఉండు. ఈ మాటలు వింటున్న నిన్ను దేవుడు దీవించుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపి అయిన తండ్రి, సర్వాధికారి అయిన తండ్రి, సర్వోన్నతుడైన దేవానికి స్తోత్రములు. ఈ నీ వాక్కు వింటున్నటువంటి బిడ్డలను దీవించండి, దర్శించండి, కృప చూపండి. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి వచ్చు రాబడి శ్రమకు కారణమంటున్నావు. భక్తిహీనునికి వచ్చు రాబడి తండ్రి, అతడు అన్యాయంగా సంపాదించిన సొమ్ము అతనికి శ్రమ కలిగిస్తుందంటున్నావు. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అంటున్నావు. ఎంతోమంది నీతిగా బ్రతికి సంపాదిస్తున్నారో అట్టి బిడ్డలను దీవించండి అయ్యా. వాళ్ళు లంచగొండులు గాక ఉన్న ఉద్యోగంతో తృప్తి పొందుతున్నారు, ఉన్నపాటి వ్యాపారంతో తృప్తి పొందుతున్నారు, ఉన్నపాటి కూలితో తృప్తి పొందుతున్నారు, ఉన్నపాటి దాని వ్యవసాయంలో ఆనందపడుతున్నారు, నీ నామాన్ని మహిమపరుస్తున్నారు. నిజాయితీగా బ్రతుకుతున్నటువంటి కుటుంబాలు, నిజాయితీగా బ్రతుకుతున్నటువంటి వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, వ్యవసాయ కూలీలు తండ్రి ప్రతి వారిని బట్టి నీకు స్తోత్రం. దీవించండి. వారి నిజాయితీని బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చి అయ్యా ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరంతలుగాను దీవించండి. ఎవరైతే అక్రమముగాను అన్యాయ మార్గములో సంపాదిస్తున్నారో దేవా, అట్టి బిడ్డలు కూడా జాలి చూపండి. వారు అది మంచిది కాదని ఎరిగి ఎవరిని మోసపుచ్చక, అన్యాయం చేయక తండ్రి గ్రహించి ఇది మోసమని తెలుసుకొని సరిచేయబడి ఇక నుంచి అయినా వారు నిజాయితీగా బ్రతుకున్నట్లు కృప చూపమని వేడుకుంటూ ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.